పైరసీ అనేది నేరం, అది అందరికీ తెలుసు. కానీ థియేటర్ రేట్ల దోపిడీ అది నేరం కాదా? దానిపై ఎవ్వరూ మాట్లాడరా? ఒక ఫ్యామిలీ సినిమా చూడాలంటే సినిమా కంటే బిల్లు పెద్దది. టికెట్ రేట్లు పర్వతం, స్నాక్స్ రేటు పరిగెత్తే రాకెట్, పాప్కార్న్ ప్యాకెట్లతో పాటు పబ్లిక్ జేబులు కూడా ఎగిరిపోతున్నాయి. అప్పుడు ప్రజలు ఏం చేస్తారు? చాలా సింపుల్, ఎక్కడ దోపిడీ తక్కువగా ఉంటుందో అక్కడికి వెళ్తారు. అందుకే పైరసీ డిమాండ్ పెరిగింది. ఐబొమ్మ రవిను కట్టేశాం అనడం సులువు, కానీ పబ్లిక్ అడిగే మాట కాస్త కఠినంగా ఉంటుంది. మమ్మల్ని దోచుకుంటున్న వాళ్లను ఎప్పుడు కట్టేస్తారు? పైరసీకి శిక్ష పడాలి, కానీ రేట్ల దోపిడీకి మినహాయింపు ఎందుకు? ఇండస్ట్రీ కష్టపడుతుంది, అది నిజం. కానీ పబ్లిక్ కూడా బ్రతుకుతుంది కదా, వాళ్ళ జేబులకి గండి పడుతుంది. రేటు పెరిగితే హాళ్లు ఖాళీ అవుతాయి, హాళ్లు ఖాళీ అయితే పైరసీ భర్తీ చేస్తుంది. ఇది ఎవ్వరూ అంగీకరించని సూటి నిజం. ఈ రోజు ఐబొమ్మ రవి హాట్ టాపిక్, రేపు ఇంకొకరు. కానీ రేట్ దోపిడీ ఆగకపోతే పైరసీ అనే చీకటి ఇంకా పెరుగుతుంది. కళాకారుల కష్టం, ప్రజల ప్రేమ రెండూ సమానమే. ఒక దాని పేరుతో ఇంకొక దాన్ని ఎగతాళి చెయ్యలేం. సినిమా పెద్దదే, కానీ పబ్లిక్ జేబు అంతకంటే పెద్ద సత్యం. పైరసీని ఆపాలంటే ముందు రేట్ల దోపిడీని ఆపాలి. థియేటర్లో రేట్ రాక్షసం తగ్గితే పైరసీ లేని రోజు వస్తుంది. ఇది పబ్లిక్ డిమాండ్ కాదు, పబ్లిక్ హెచ్చరిక.